గత నెల జనవరి 27వ తేదీన 24వ డివిజన్కు సంబంధించి శివాజీ నగర్లో డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించి my3 channel ఒక కథనం ప్రసారం చేసింది. ఈ డ్రైనేజీ ఏడాదిన్నర కాలంగా కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మైత్రి ఛానల్లో కథనం ప్రసారమైన వెంటనే బల్దియా అధికారులు డ్రైనేజీకి సంబంధించి పనులు తిరిగి చేపట్టడం జరిగింది. ప్రస్తుతం మనం విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు, ఈ పనులు దాదాపుగా పూర్తవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. డ్రైనేజీకి సంబంధించి అంటే ఈ ప్రధానంగా ఈ మార్గానికి ఈ రవాణా వ్యవస్థ కూడా దెబ్బతినడంతో అంటే వాహనాలు కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఈ కాలనీ అంతా కూడా ఉండేది. అయితే వెంటనే స్పందించిన అధికారులు డ్రైనేజీకి సంబంధించి పనులను చేపట్టి పూర్తి చేస్తున్నారు. అయితే దీని పట్ల కాలనీ వాసులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే మైత్రి ఛానల్లో ప్రసారమైన కథనానికి స్పందనగా కూడా అధికారులు పనులు చేపట్టడంతో వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల my3 channel కృషి హర్షణీయమంటూ కూడా వాళ్ళు ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేసుకుని వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు కాలనీ వాసులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, డ్రైనేజీ పనులు పునఃప్రారంభమయ్యాయి కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మైత్రి ఛానల్కు మా యొక్క డివిజన్ తరపున కృతజ్ఞతలు. ఈ my3 channel మాకు చాలా మేలు చేసింది. లేకపోతే సంవత్సరం అయింది, చాలా దోమలు, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇప్పుడైతే దాదాపు పని పూర్తి అయ్యే లెవెల్ వస్తుంది.
మేయర్ గారికి, కమిషనర్ గారి వద్ద కూడా మేము, కానీ న్యాయం అనేది జరగలేదు. మీ యొక్క my3 channel వచ్చినాక మాకు రెండో రోజే మనకి పని పునఃప్రారంభమైంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thanks to MY3 channel.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు ఈ పనులన్నీ కూడా మొదలయ్యాయి, దాదాపుగా పూర్తయ్యే దశకు కూడా చేరుకున్నాయి, మీకు ఎట్లా అనిపిస్తుందమ్మా?
సంవత్సరంన్నర నుంచి ఎంతోమంది ఇద్దరు పడ్డారు. దోమలు అది మీ పిల్లలు మేము బాగా కష్టాలు పడ్డాము. ఈ ఛానల్ వచ్చినాక తెల్లారి రెండో రోజు నుంచే మాకు మంచిగా స్టార్ట్ అయినాయి అన్ని రోడ్లు అన్నీ. ఇప్పుడు ఇంకా సిద్ధంగా చేయాలి. మున్సిపాలిటీ కౌన్సిలర్ కూడా మళ్ళీ పట్టించుకొని అన్ని సిద్ధంగా చేయాలని అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
my3 channel press meeting వల్ల మాకు మంచి జరిగింది. కృతజ్ఞతలు చేసుకుంటున్నాను. మా వీధి తరఫు నుండి, అందరి తరఫు నుండి మీకు చాలా చాలా thanks చెప్తున్నాము.
ఈ మైత్రి ఛానల్కి ధన్యవాదాలు.
అంటే మొత్తంగా my3 channel ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ఆ ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లడమే కాక వాటి పరిష్కారానికి కూడా కృషి చేస్తుందంటూ కాలనీ వాసులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మైత్రి ఛానల్కు ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సుమంత్, శ్రీకాంత్, my3 channel, karimnagar.